Ayyappa Swamy వారికి తండ్రి ఎవరు, తల్లి ఎవరు? అయ్యప్ప స్వామి వారికి సాక్షాత్ పరమేశ్వరుడు, మహావిష్ణువు అవతారాల్లో ఒకటైనటువంటి మోహిని అవతారంలో ఉన్న మహావిష్ణువు అయినటువంటి మోహిని స్వామివారి యొక్క తల్లిదండ్రులు. మరి స్వామివారిని కలియుగంలో పెంచినటువంటి తల్లిదండ్రులు ఎవరు? స్వామివారిని పందల రాజుగా ఉన్నటువంటి ఆ రాజు పెంచాడు కాబట్టి ఎలా రాజుకు దొరికాడు? గోరాడడవిలో బాలునిగా సర్పము నీడలో తవలింప వేటకు వచ్చిన బాలునకు రాజునకు పసిబాలునిగా కనిపింప. ఆ రాజు పందళ రాజు వేటకు వెళ్తుండగా పంపానదీ తీరంలో స్వామివారు ఆ యొక్క సర్పం నీడలో ఉన్నారు. తీసుకువెళ్ళి ఆ భార్యకు ఇచ్చాడు. మా వాళ్ళకి పిల్లలు లేరు, పెంచుకుందాము శివ ప్రసాదమని. అతని పేరు రాజరాజవర్మ. స్వామివారి యొక్క తండ్రి పేరు రాజశేఖర పాండ్యుడు రాజరాజవర్మ. ఆ అమ్మవారి పేరు, పెంచిన అమ్మ పేరు ఆర్యాంబాళ్. తల్లిదండ్రుల యొక్క పేరు, పెంచిన తల్లిదండ్రులు వీరు, జన్మ ఇచ్చినటువంటి తల్లిదండ్రులు వారు. శరణమయ్యప్ప.